నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th ఫిబ్రవరి 2025 మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Mahindra XUV500 W11 top end model. ఇందులో W11లో ఆప్షనల్ కూడా ఉంటుంది. ఇది ఓన్లీ W11 ఆప్షనల్కు పైన రూఫ్ బ్లాక్ వచ్చి కింద సిల్వర్ వస్తుంది. ఇది ఓన్లీ సింగిల్ కలర్, అది డ్యూయల్ కలర్ ఉంటుంది. సిల్వర్ కలర్, ఫస్ట్ ఓనర్, 2019 ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2029 వరకే జీవితకాలం ఉంటుంది. హర్యానా గుర్గాం రిజిస్ట్రేషన్. ఈ బండి నాకు ఒక డాక్టర్ సాబు హైదరాబాద్ నుంచి ఫస్ట్ డబ్బులు ఇస్తే, ఏయ్ W10 బయటకు తీసుకురా తొందరగా, గంటలు గంటలు చేయొద్దు అని చెప్తే, నాకు ఒకసారి హైదరాబాద్ నుంచి XUV500 W10 కావాలని డబ్బులు పంపించింది. నేను ఢిల్లీ పోయినా సార్కు నాకు తెలిసిన ఒక బండి డీటెయిల్స్ పెట్టినా సార్కు నచ్చింది. మొత్తం పేమెంట్ వాళ్ళకి RTGS చేసిండు. 7,80,000కు ఆ బండి అక్కడ వాళ్ళకు 2015 మోడల్ W10 ఇప్పించిన 33,000 మాత్రమే తిరిగింది. వైట్ కలర్, సింగిల్ ఓనర్. దాన్ని నేను ఢిల్లీలో ఉన్నప్పుడు వీడియో చేసిన, మళ్ళీ ఢిల్లీ నుంచి ఆంధ్రవేలో వచ్చినప్పుడు మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో కూడా వీడియో చేసిన, జగిత్యాల వచ్చిన తర్వాత కూడా ఒక వీడియో చేసిన. అయితే ఆ బండికి సారు అమౌంట్ మొత్తం కొట్టిన తర్వాత అలా వాళ్ళు తెలిసిన వాళ్ళు గురుగాంలో ఒకటి W11 బండి ఉంది, 19 మోడల్, మరి ఒకసారి అది పోయి చూడు, అది కొంచెం దీనికంటే ఒక 2 లక్షలు 3 లక్షలు ఎక్కువ పెడితే ఆ బండి వస్తుంది కదా అన్నాక సార్ వెంటనే ఆ బండి కాడికి పోయి నన్ను ఆ బండి చెక్ చేయమంటే గురుగాం పోయి ఈ బండి చెక్ చేసి వీడియో కాల్లో సార్కు చూపెట్టినా, ఇట్లా దీని పక్కకి పెట్టి ఇట్లా పెట్టి వీడియో కాల్లో బండి సార్కు చూపెట్టినా, నాకు కూడా బండి నచ్చింది తీసుకోరి సార్ అని చెప్పిన. మరి ఈ బండి సంగతి ఏందన్నాడు. ఎవరైనా దొరికితే అమ్మేస్తే సార్, లేకపోతే రెండు తీసుకోరి, మీరు పైసలు ఇస్తే నేను బండి కొంటా, నేను కమిషన్ మాత్రమే తీసుకుంటా అంటే ఆ బండి నేను జగిత్యాల వరకు తీసుకొచ్చే రేటు 8,25,000కు నేను మాట్లాడుకున్నా. సార్ ఓకే అన్నాడు. పేమెంట్ మొత్తం వాళ్ళకి చేసిండు. వాళ్ళకు ఇచ్చిన పైసలలో బ్యాలెన్స్ అమౌంట్ నాకు కూడా చేసిండు. నేను అమౌంట్ ఇచ్చేసిన. అయితే ఇది తీసుకొని ఆంధ్రవేలో వచ్చేటప్పుడు ఒక కస్టమర్ నాకు బండి నచ్చిందన్న 8,25,000కు నేను తీసుకుంటానాక నేను మళ్ళీ సార్కి ఫోన్ చేసిన. మరి ఈ బండిలో మీరు ఒక 25,000 నష్టపోతున్నారు సార్, ఓకేనా అంటే పోంతి ఏముంది రమేష్ భాయ్ తీసుకో, ఆ పేమెంట్ అడ్వాన్స్ తీసుకున్నాక ఒక 10,000 మాత్రమే ఇచ్చిండు. ఆ 10,000 తీసుకొని నేను ఇంటికి వచ్చిన. రేపు రా అంటే మాకు ఇలా వనికి రాదు, ఎల్లుండి వస్తామన్నాడు. సరే ఎల్లుండే రమ్మన్నా. వచ్చిండు. ఎప్పుడు వచ్చిండో కూడా నాకు తెలియదు, లొకేషన్ పెట్టమన్నాడు. వచ్చిండట సారీ బండి చూసుకున్నాడు, కథం ట్రయల్ వేయండట. బండి వెనకాల డిక్కీ దగ్గర చిన్న డెంట్ ఉంటుంది, నువ్వు అది నాకు చెప్పలే, నాకు బండి వద్దని వెళ్ళిపోయింది. పోయిన తర్వాత మళ్ళీ వీడియో చేసిన. అయితే ఈ బండి నేను నిన్న ఫ్యామిలీతోటి ఢిల్లీలో దిగి ఢిల్లీలో గురుగాం పోయి ఈ బండి తీసుకొని ప్రామిస్గా చెప్తున్నా, నాన్ స్టాపు ప్రయాగ్రాజ్ దాకా పోయినా. మధ్య మధ్యలో కొంచెం ట్రాఫిక్ తగిలింది. ప్రయాగ్రాజ్లో సంగం ఘాటుకు ఈ బండికి 10 కిలోమీటర్ దూరంలో పార్కింగ్ దొరికింది. అక్కడ పెట్టేసి నడుచుకుంటా సంగం ఘాట్ల స్నానం చేసి పోంగానేమో తక్కువ జనాభా ఉండే, రాంగా ఆ మనుషులు ఆ నూకే నూకుడుకు ఒక సైడ్కు జరిగిపోయి పక్కకు నిలబడ్డాం. అందరు వెళ్ళిపోయినాక పోదాం. ఎంత పక్కకు నిలబడ్డా ఆ క్రౌడ్ తగ్గుతలేదు. ఆ సముద్రంలో గేట్లు ఎత్తేస్తే నీళ్ళు ఎట్లయితే ప్రవాహం బయటకు వస్తుందో అట్లా అత్తనే ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తారో అర్థమవుతలేదు. ఎటు చూసినా జనం జనం జనం. నా జిందగీలో అంతమందిని లైవ్లో చూసి ఫస్ట్ టైం అది. నాకు తెలిసి నిన్న నేను ఒక 30-40 లక్షల మందిని చూస్తుంటా లైవ్లో, అంతమందిని చూసిన. ఎటు చూసినా, ఏ బ్రిడ్జ్ చూసినా, ఏ ఘాటు చూసినా, ఏ హోటల్ చూసినా, ఏ ఛాయ్ కాడ చూసినా, ఏ ఐస్ క్రీమ్ బండి కాడ, ఎక్కడ చూసినా పబ్లికే పబ్లిక్. అసలు అంత పెద్ద క్రౌడ్ను మేనేజ్ చేసిరంటే యూపీ గవర్నమెంట్కు శిరస్సు వంచి నమస్కరిస్తున్నారు. చాలా గ్రేట్. అక్కడ ఉన్న ఆఫీసర్ ప్రతి ఒక్క హోంగార్డ్ కాడ నుంచి హై లెవెల్ ఆఫీసర్ వరకు, చిన్న పోస్ట్ కాడ నుంచి పెద్ద పోస్ట్ ఆఫీసర్ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నారు. అంతమందిని మేనేజ్ చేసుడు, వాళ్ళందరినీ ఘాట్లకు క్షేమంగా పంపించి అక్కడ ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మళ్ళీ క్షేమంగా వాళ్ళని ఇంటికి పంపించుడు చాలా గొప్ప విషయం. ఈ బండి నాన్ స్టాప్ 700 కిలోమీటర్ ఢిల్లీ నుంచి ప్రయాగరాజ్ పోయింది. ప్రయాగరాజ్లో నెక్స్ట్ డే అంటే 23 నాడు, 23 కదా, 23 నాడు మేము స్నానాలు అయిపోయినాయి. 23 నాడు రాత్రి 11 గంటలకేమో స్టార్ట్ అయినాం. ఉదయం 4 గంటల వరకు కూడా మేము ప్రయాగరాజ్ నుంచి బయటకు రాలేకపోయినాం. ట్రాఫిక్లో ఇరుక్కున్నాం. ఇక క్రికెట్ మ్యాచ్ వచ్చింది, లైవ్ అది పెట్టుకొని ఫోన్లో బండిలోనే కూర్చున్నాం. బండి మొత్తం స్టార్ట్ మీదనే ఉంది, బండి ఎక్కడ ఆఫ్ చేయలే. తర్వాత మబ్బుల 4:30కు 5 గంటలకు స్టార్ట్ అయితే నిన్న రాత్రి 4:30 5 వరకు 4 గంటల దాకా బండి జగిత్యాల దాకా నాన్ స్టాప్ వచ్చింది. మొత్తం 1800 కిలోమీటర్లు ఆగకుండా డ్రైవ్ చేసుకుంటా జగిత్యాల తీసుకొచ్చిన. ఈ రెండు బండ్లు ఎందుకు చూపెడుతున్నా అంటే ఇప్పుడు సార్ ఈ రెండు బండ్లకు నాకు మొత్తం పేమెంట్ చేసేసిండు, దీనికి వేసిండు, దీనికి వేసిండు. ఈ రెండు బండ్లల్లో నువ్వేదన్నా ఒక బండి అమ్ము రమేష్ భాయ్, నువ్వేది ఉంచుకోమంటే నేను అదే ఉంచుకుంటా, నాకు ఇది అమ్మినా నాకేం ఇబ్బంది లేదు, నువ్వు ఎందుకంటే నువ్వు ఫ్యామిలీతో తిరిగినావు బండి, నీ పర్ఫార్మెన్స్ నీకు ఐడియా ఉంటుంది ఎట్లుందనే చెప్పు అన్నాడు. అది అమ్మినా నాకేం ఇబ్బంది లేదు, ఈ రెండు బండ్లు నీకు ఏది బెస్ట్ అనిపిస్తే ఎవరన్నా వాళ్ళకు ఏది బెస్ట్ అనిపిస్తే అది అమ్మేసి ఒకటి మనం ఉంచుకుందాం అన్నాడు. అందుకోసం వీడియో చేస్తున్నా రెండు కలిపి. ఈ రెండింటి పైసలు కూడా సారే ఇచ్చిండు. ఈ బండి మీరు కాయిదాలు చేసుకుంటా అంటే 12,25,000కి ఇస్తా, బై రోడ్ బండి తీసుకొచ్చిన. ఆన్ the వేలో దీనికి సంబంధించిన 2-3 వీడియోలు కూడా ఉన్నాయి. లేదు మేమే పేపర్లు చేసి ఇవ్వాలంటే 15 లక్షలు చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. దీనికి ఈజీగా 2.5 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. ఒకసారి అడిగి పెట్టు, బ్లాక్ కలర్, అది కూడా లోకల్ హైదరాబాద్ బండి, 1,00,000 కిలోమీటర్ తిరిగింది. మహీంద్రా XUV 500 W11, అది కూడా అది నిన్న సోల్డ్ అవుట్ అయిపోయింది. వచ్చిన కస్టమర్ పేపర్ రాసుకున్నాం, ఆ రేట్ కూడా మీకు చూపెడతా. అంత రేట్ ఎక్కడదని చాలామంది అంటారు. ఇది W11 sir, ఇదే లాస్ట్. దీని తర్వాత XUV 700 వచ్చింది. ఇవి మహీంద్రా XUV 500లు. మైలేజ్ నాకు 15 మైలేజ్ ఇచ్చింది. నేను 100, 110, 100, 110 గదే మెయింటైన్ చేసుకుంటూ వచ్చిన, ఎందుకంటే ఫ్యామిలీతో ఉన్నాం కాబట్టి స్పీడ్ పోవడం అవసరం లేదని. నేను ఢిల్లీ నుంచి ప్రయాగరాజ్ పోయే వరకల్లా ఒక 500 కార్ల వరకు యాక్సిడెంట్లు అయినాయి చూసిన. మళ్ళీ ప్రయాగరాజ్ నుంచి నేషనల్ హైవే NH 44 దిగేదాకా, లాస్ట్ నిర్మల్ టు ఆదిలాబాద్ మధ్యలో కూడా ఒక బండి యాక్సిడెంట్ అయి ఉంది. దగ్గర దగ్గర ఈ మొత్తం ప్రయాగరాజ్ ఈ 45 రోజులు ఏదైతే కుంభమేళ జరిగిందో ఒక 1000కి పైన యాక్సిడెంట్ అయి ఉంటాయి. చాలా వెహికల్స్ ఓవర్ స్పీడ్, నేను ముందుగాల పోయి గంగల మునిగెత్తా, నేను ముందుగాల పోయి గంగల మునిగెత్తా అని ఒకరికొకడు ఉరికి ఉరికిపోయి సడన్గా ఏదైనా అడ్డం వచ్చే వరకు ముంగటోడు బ్రేక్ కొడితే ఒకరికొకటి డబా టపా టపా అందరు 4-5 బండ్లు గుద్దుకున్న సంఘటనలు కూడా జరిగినాయి. మనిషి ఏంటంటే నేను ఒక్కరిని కరెక్ట్ బండి నడుపుతున్నా అనుకున్న పొరపాటు, నీ వెనుకోడు కూడా కరెక్ట్ నడపాలి, నీ ముంగట వచ్చినోడు కూడా కరెక్ట్ నడపాలి, అప్పుడే కరెక్ట్ ఇంటి దాకా పోతాం. లేకపోతే మధ్యలో కూడా తలుగుతాడు, దుకాణం అన్నే పెట్టుకొని కూర్చుని అవుతుంది. ఫ్యామిలీని బస్ ఎక్కించుడా, వాళ్ళని ఎట్లా పంపుడా, ఆ టార్చర్ ఎక్కువ ఉంటుంది. ఇంకా బండి తగిలిన దానికంటే కుటుంబ సభ్యులు ఇంటి దాకా ఎట్లా పంపుడా అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్లో కష్టం. ఎందుకంటే అంతమంది జనాభా ప్రయాగరాజ్లో ఉన్నారు. ఈ బండి అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకోరి. మీరు కాయిదాలు చేసుకుంటా అంటే 12.5 లక్షలు, 12,25,000 చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. నేను చేసి ఇమ్మంటే నేనే చేసిస్తా. 2.5 లక్షల పైన ట్యాక్స్ వస్తుంది, 15 లక్షలు చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. కేవలం 75,000 మాత్రమే తిరిగింది. XUV500 W11 silver colour, manual transmission, bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు, షోరూమ్ ట్రాక్ ఉంది. ఒకసారి బండి మొత్తం వీడియోలో చూడుర్రి. నచ్చితే ఈ నెంబర్లో కాల్ చేసి సార్, డాక్టర్ సాబ్ తోటి మీకు మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా, సార్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా. సార్ ఆల్రెడీ ఇచ్చింది అనుకోండి. ఈ బండి తీసాడు పెట్టి ఇన్న ఉండ నాకు సార్ గడి దాకా పోయేద్దాం. సార్ అనేది ఒకసారి బండి రెండు చూపెడదాం. నువ్వు XUV500 W11 డీజిల్ బండి, హర్యానా రిజిస్ట్రేషన్, గుర్గాం నుంచి తీసుకొచ్చిన సార్. హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉంది బండి, చూసుకోరి. 2019 మార్చి మ్యానుఫ్యాక్చరింగ్ హెడ్ లైట్ ఇది. ఇది కూడా 2019 మార్చి manufacturing. Left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చింది. బానట్ దాల్దోజీ సిల్వర్ కలర్. బండికి మొత్తం 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. ఈ రైట్ సైడ్ డోర్కు చిన్న డెంట్లు ఉన్నాయి. నేను ఢిల్లీలో వీడియో చేసినప్పుడు కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం 75,172 మాత్రమే తిరిగింది. బై రోడే వచ్చింది బండి. ఈరోజు డేట్ కూడా చూసుకోరి, ఫిబ్రవరి 14.4 కిలోమీటర్ ఇచ్చింది సార్. ఇంకా 132 కిలోమీటర్ పోయే బండ్లే డీజిల్ ఉంది.
బండికి cruise control, voice commanding, steering controllers వస్తాయి. బండికి మొత్తం 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. పైన ఈ సీట్లలో 2 వస్తాయి, పైన పిల్లర్లకు 4 వస్తాయి. సన్ రూఫ్ ఉంది, manual transmission, push button start వస్తుంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. బ్లూటూత్ కనెక్షన్ ఉంది నా మొబైల్ దానికి. బండి ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్, ఎక్కడ రస్టింగ్ లేదు. స్టెప్ని వాడిరు. ఈ రెండు బండ్లలో మీకు ఏది కావాలన్నా వచ్చి చూసుకోరు సార్. కరెక్ట్ సార్ తోటే మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఈ రెండు అమ్మకానికి ఇవి నేను డిక్కి మీద డెంట్ చెప్పలేదు ఆయనకు. ఇక్కడ ఒక చిన్న డెంట్ చెప్పలే, ప్లస్ ఇక్కడ ఒక చిన్న గీత చెప్పలే. ఇవి రెండు చెప్పనందుకు సార్కు బండి నచ్చలేదట. దీనికంటే మంచి బండి ఆయన అమ్మిండంట. ఇది బండి స్టోరీ. దీనికి ఎక్కడ టచ్ అప్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. W10 ఇది, దీనికి కూడా సన్ రూఫ్ వస్తుంది. ఈ రెండు బండ్లలో మీకు ఏది కావాలన్నా ఈ 247 నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
కొన్ని ఆటో పేరు జెడ్డిఏ ప్లేస్ ఉందట హైదరాబాద్లో.